జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ పాలకుర్తి మండల అధ్యక్షులు మారన్ రవికుమార్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని సోమేశ్వర ఫంక్షన్ హాల్లో ప్రముఖ యోగా గురువు పెండ్లిరాజు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు దొంగరి మహేందర్ మాట్లాడుతూ మహేందర్ మాట్లాడుతూ భారతీయ ఆధ్యాత్మిక కళా యోగా నేడు విశ్వవ్యాప్తంగా మన్ననలు పొందడం మనందరికీ గర్వకారణమని, శరీరాన్ని ఆరోగ్యంగా మనసును ప్రశాంతంగా ఉంచే శక్తివంతమైన సాధనమే యోగా అని, ప్రతి ఒక్కరూ యోగా చేయాలని, దీనితో మానసిక శారీరక ఉపశమనం పొందవచ్చని సూచించారు.
ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి కడుదుల నిరంజన్ రెడ్డి, జిల్లా నాయకులు కమ్మగాని శ్రీకాంత్, దుంపల సంపత్, పట్టణ అధ్యక్షులు పబ్బా సంతోష్, పూజారి మహేష్, భువనగిరి శ్రీనివాస్, మచ్చా సునీల్, Nunavath Shankar, Sudha techno school correspondent Rapaka Vijay Kumar, Siddhartha high school correspondent Jakkula Ravinder, Pragathi Vidyalaya ఉపాధ్యాయులు, విద్యార్థులు, వివిధ సంఘాల నాయకులు చిలకమరి సోమేశ్వర్, సోమనారాయణ, ఇమ్మడి దామోదర్, సోమేశ్వర్, సోమ అశోక్, రాపోలు గట్టయ్య, విరళాక్షి మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం ఆచరం తత్పదం దర్శితం येన. హరి ఓం. జై గురుదేవ్. మీరు అందరూ కూడా.